అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. చంద్రబాబు గారు ఇటీవల జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్లో పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు ఘాటైన వ్యాఖ్యలతో ఒక ప్రత్యక్ష వార్నింగ్ ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు గెలిచిన నూట అరవై నాలుగు మందిలో దాదాపు ఎనభై ఎనిమిది మంది మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన వ్యక్తులు. వీరితో పాటు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వైసీపీ నుంచి టీడీపీకి జంప్ అయిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, వీళ్ళలో ఎక్కువ మంది కూడా తమను ఆదాయం పెంచుకోవడం కోసం అడ్డదారులు తొక్కుతున్నట్టు చంద్రబాబు గారి దృష్టికి నివేదికలు వచ్చినట్లు తెలుస్తుంది. ఇదే జరిగితే పార్టీ ప్రయోజనాలకు, అట్లాగే పార్టీ భవిష్యత్తుకు, కార్యకర్తలకు చాలా ఇబ్బందికరంగా పరిణమించే అవకాశం లేకపోలేదని చంద్రబాబు గారికి అర్థమైనట్లే ఉంది. ఇలాంటి పరిస్థితిలో చంద్రబాబు గారు వీలైనంత వరకు సర్ది చెప్తున్నారు, అట్లాగే తీరు మార్చుకొని బుజ్జగిస్తున్నారు. కానీ వాటి మీ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లే వాళ్ళు విచ్చలవిడిగా మద్యం మాఫియా అయితేమి, ఇసుక కుంభకోణాలు అయితేమి, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అక్కడ దందాలు అయితేమి, అక్రమ కేసులు అయితేమి, ఇలా ఎట్టబడితే అట్ట దోసుకుంటున్నారని చెప్పేసి చంద్రబాబు గారు అసహనాన్ని వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఇక మీరు తీరు మార్చుకోకపోతే మిమ్మల్ని వదిలించుకోవడానికి కూడా వెనకాడను అని ఒక గట్టి వార్నింగ్ అయితే ఇచ్చినట్లు తెలుస్తుంది. కానీ ఈరోజు కార్యకర్తల వాళ్ళ వ్యక్తిగత ఉద్దేశం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో చంద్రబాబు గారు చాలా గట్టిగా చెప్తున్నారు, అది మాటల్లో కాదు, రాష్ట్రంలో ఒకరిద్దరు ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకొని వాళ్ళని పార్టీ నుంచి దూరం పెడితే మిగతా వాళ్లకు గుణపాఠంలాగా ఉంటుంది, పార్టీ బతుకుతుంది అని ఒక సంకేతాలు అయితే వినిపిస్తుండ్రు. ఏది ఏమైనా చంద్రబాబు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు లాంటి ముఖ్యమంత్రి అయితే మాత్రం ఈరోజు ఇన్ని అరాచకాలు, ఎమ్మెల్యేలపై ఇంత వ్యతిరేకత రాదని సామాన్య పౌరులు సైతం తమ విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.